కల్లిగిరి మండలం సిద్ధనకొండూరు పంచాయతీని మోడల్ పంచాయతీగా తీర్చిదిద్దుతానని ఉదయగిరి ఎమ్మెల్యే కాకల సురేష్ తెలిపారు సిద్ధనకొండూరులో ఆదివారం తారు రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు ఈ రోడ్డును గ్రామం నుంచి శివాలయం వరకు తొంభై ఆరు లక్షల నిధులతో నిర్మించనున్నారు ముందుగా గ్రామంలోని శ్రీ గంగా దేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేశారు ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సుమారు ముప్పై సంవత్సరాలుగా గ్రామ ప్రజలు కలగా భావించిన రోడ్డును నిర్మిస్తున్నట్లు చెప్పారు అదేవిధంగా శివాలయ ప్రాంగణంలో ఏడు లక్షల రూపాయల వ్యయంతో ఆరు ఎకరాల విస్తీర్ణంలో వివిధ రకాల మొక్కలను నాటి ఉద్యానవనంగా అభివృద్ధి చేసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలిపారు ఈ కార్యక్రమాన్ని నక్షత్ర వనం అనే ప్రత్యేక నామకరణంతో తీర్చిదిద్దుతున్నామన్నారు ఇదే విధంగా సిద్ధనకొండూరు గ్రామంలో ఇరవై నాలుగు లక్షల వ్యయంతో ఇప్పటికే సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు విద్యుత్ సమస్యలు పరిష్కరించేందుకు సబ్ స్టేషన్ నిర్మిస్తామని చెప్పారు ఈ కార్యక్రమంలో టిడిపి మండల కన్వీనర్ కృష్ణారెడ్డి పార్టీ నాయకులు అధికారులు పాల్గొన్నారు అందరికి నమస్కారం అండి పక్కనున్న గ్రామాలకు కూడా చాలా కనెక్టివిటీ ఉండే పరిస్థితి కేవలం ఒకటే కనెక్టివిటీ ఇక్కడ మన శివాలయం గుడి పురాతనమైన గుడి అంటే వారు చెప్పిన దాని ప్రకారం పన్నెండు పన్నెండు వందలు సంవత్సరాల క్రితం కట్టిన గుడి ఇది చోళరాజులు నిర్మించిన గుడి ఎంతో ప్రత్యేకత ఉంది ఇటు పక్క శివరాత్రి జరిగేటప్పుడు ఎంతో వైభవంగా తిరణాలు జరిగే పరిస్థితి పక్క వాళ్ళ నుంచి కూడా పక్క పంచాయతీల నుంచి కలిగిరి నుంచి గానీ మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చే పరిస్థితి దీనికి దృష్టిలో పెట్టుకొని ఈ సిద్ధం పంచాయతీలో మనం ఏం చేయాలని ఒకసారి ఆలోచన చేసుకుని గొప్ప కార్యక్రమాలకి మనం రూపకల్పన చేయడం జరిగింది మొట్టమొదటిగా కింద నుంచి గుడికి రావడానికి రోడ్డు లేదు దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఒక కళగానే మిగిలిపోయిన పరిస్థితి దాదాపుగా మనం ఒకటిన్నర కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ రోడ్ ఇది ఒకటిన్నర కిలోమీటర్ రోడ్డు నైన్టీ సిక్స్ లాక్స్ తోటే రోడ్డు కన్స్ట్రక్షన్ ఆల్రెడీ మొదలు పెట్టాము అతి త్వరలో ఈ రోడ్డు పూర్తి అయ్యే పరిస్థితి శివరాత్రి లోపలే దానికి సహకరించిన ఇక్కడ సర్పంచ్ గారికి గాని ఎండిఓ గారికి గాని అలాగే అధికారులకి నాయకులకి అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే మనం చిత్తంకొండూరు పంచాయతీలో ఇరవై నాలుగు లక్షలతో సిసి రోడ్డు కూడా వేసుకోవడం జరిగింది ఇంకా కొంత మిగిలి ఉంది అవి కూడా మనం చేయబోతా ఉన్నాం రాబోయే రోజుల్లో అలాగే మనకి ఇక్కడ సబ్సిడీ కావాలి చిత్రకొండూరులో బాగా ఇబ్బంది పడేది సబ్ స్టేషన్ లేక ఈ ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్స్ తర్వాత కరెంటు కష్టాలు కొన్ని ఉన్నాయి రైతులకి కొంత ఇబ్బంది ఉంది అలాగే నీటి వస్తువు నీటి వస్తువు దృష్టి పెట్టాలి రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం ఒకటి ఇవన్నీ కాకుండా మన ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద కార్యక్రమం అంటే ఒక వినూత్నమైన కార్యక్రమం ఇన్నోవేటివ్ థాట్ ప్రాసెస్ తో ఒక కార్యక్రమాన్ని ఇక్కడ వారు తీసుకురావడం జరిగింది ఒక ఐదారు ఎకరాలు ఐదారు ఎకరాలు అమ్మా ఆరు ఎకరాల్లో కరెక్ట్ గా గుడి ముందే ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి ఒక్కొక్క నక్షత్రానికి ఈ విధంగా మీరు బోర్డు చూశారు ఈ బోర్డు ప్రకారం అక్కడ దానికి సంబంధించిన మొక్కని నాటడం ఆ మొక్క కూడా రకరకాల రాగి మొక్కలని తర్వాత వెదురు అని రకరకాల మొక్కలు వాటికి నక్షత్రాలకి కనెక్ట్ అయిన మొక్కలు దానికి స్పాన్సర్స్ అలాగే గవర్నమెంట్ తరపు నుంచి మనం ఒక ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఉద్యానవనాన్ని మనం డెవలప్ చేసేదానికి ముందుకెళ్తా ఉన్నాం రాబోయే రోజుల్లో ఈ చెట్లు పెరిగి ఒక చిన్న అరుగేసుకొని పొద్దున తిరణాలు జరిగేటప్పుడు గాని గుడి ముందు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండబోతుంది ఉంది ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన చేసిన ఎంపీడీఓ గారికి అలాగే వారి సిబ్బందికి అలాగే ఇక్కడ వాలంటీర్లు ఆడు చెప్తా ఉన్నారు ఎంతో మంది ఊరు వాలంటీర్స్ పెద్దలు ఎంతో మంది ముందుకు వచ్చి సహాయం చేయబట్టి వారు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేయగలిగిన పరిస్థితి వారందరికీ కూడా ఊరు పెద్దలందరికీ కూడా దయచేసి పేరు కూడా అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఊరందరికి కూడా ఊరు మీద ఈ గుడి మీ ప్రత్యేకత అలాగే మీ రోడ్లు అవ్వచ్చు మీకు సంబంధించిన సమస్యలు అవ్వచ్చు మీరు ముందుండి పోరాడండి ఖచ్చితంగా సిద్ధరం పంచాయతీని ఒక మోడల్ పంచాయతీగా తెచ్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను మన టర్మ్ అయిపోయే లోపల మీరు అందరూ కూడా దానికి సహకరిస్తా ఉన్నారు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా కలిసికట్టుగా ముందుకెళ్తే చిన్న చిన్నవి ఇవన్నీ ఏం పెద్ద పెద్ద సమస్యలేం కాదు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సర్దుబాటు చేసుకుని కలిసి కట్టుగా ముందుకెళ్దాం ముందుకెళ్తే మనం ఇంకా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే దానికి అవకాశం ఉంది అలాగే మన కార్యక్రమానికి ఈ రోజు మొత్తం మన కార్యక్రమం కూడా మన ఎంపీ రెడ్డి గారు కూడా మనతో ఉన్నారు వారు కూడా కూడా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను మిగతా నాయకులందరికీ కూడా మన డిఈ గారికి కానీ మన అధికారులకు కానీ డిపార్ట్మెంట్ వారికి అందరికి కూడా ధన్యవాదాలు సెవెల్కి నారాయణ బీబీ హెల్త్ ఉచితం అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం అల్ట్రా సౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణి స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్ లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం ఉపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు